శ్రీ గురుభ్యో నమః. శ్రీరామకృష్ణుని జీవిత చరిత్ర Master E K గారిచే రచించబడినటువంటి ఈ గ్రంథము శ్రీరామకృష్ణ పరమహంసుల వారి జీవిత విశేషములను ఎంతో హృదయంగా సులభ శైలిలో మనకు అందచేయునటువంటి పరమపావనమైన గ్రంథము. అటువంటి ఈ గ్రంథమును మనము అధ్యయనం చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు ప్రియతమ శిష్యుడగు నరేంద్రుడు అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. భారతీయ నాగరికతను గూర్చి అంధులైన పశ్చిమ ఖండముల వారలకు సూర్యోదయము వంటివాడు. ఈశ్వర ప్రేరిత మహావక్త వేదాంతి శిరోభూషణము, హైందవ జంఝామారుతము మున్నగు వివిధములగు బిరుదములచే వివిధ రీతుల వివిధ ప్రజలచే నుతింపబడిన Vivekananda ఉడే రామకృష్ణుని ప్రియతమ శిష్యుడగు నరేంద్రుడు. వీరిది కలకత్తాలోని సిమ్లా అనుపేట. వీరు కాయస్థ క్షత్రియులు. వీరి వంశము విద్యా విజ్ఞానములతోనూ సిరి సంపదలతోనూ తులచూగుచూ ప్రఖ్యాతిగాంచి ఉండెను. సుఖవంతమైన సుసంపన్నమైన సంసారమును వీడి ఇరువది ఐదేండ్లు నిండక మునుపే పరిత్యాగమునర్చి సన్యసించిన దుర్గాచరణదత్తుడు ఈ వంశమున ప్రఖ్యాతుడు. అంటే Vivekananda స్వామి తాతగారండి ఈయన, ఈ వంశంలో ప్రఖ్యాతుడు. అతని కుమారుడు కలకత్తాలో సుప్రసిద్ధ న్యాయవాది అగు విశ్వనాథ దత్తుడు. అతనికి పన్నెండు ఒకటి పద్దెనిమిది వందల అరవై మూడు తేదీన నరేంద్రుడు ఉదయించెను. భారతీయ సంప్రదాయము అతనికి బాల్యము నుండి ఉగ్గుపాలతో అందింపబడినది. అతడు దినదిన ప్రవర్ధమానుడై తోడిబాలురకు నాయకుడై మహాద్భుత ప్రతిభతో పాఠశాలలో విద్యను అభ్యసించెను. మహానుభావుడు కాగల లక్షణములన్నీ అతనికి చిన్ననాటి నుండియే వికసించెను. బుద్ధిబలమునకు దేహబలము కూడా దీప్తి నొసగెను. గానకళ ఇతనిని వరించెను. చాలా బాగా పాడతారటండి Vivekananda స్వామి. అందుకనే అంటున్నారు గానకళ ఇతనిని వరించెను. ఇతని గానమునకు శ్రీరామకృష్ణుడే పరమానందమందెను. ధ్యానమనగా నరేంద్రునకు బాలక్రీడ. దేవతా విగ్రహములతో ఆడుకొనుచు చిన్ననాడే అతడు మైమరపు నొందిన సమయములు ఎన్నియో కలవు. కాలక్రమమున ధ్యానమున విశేష అనురక్తుడై ఇతరులకు తెలియరాకుండా రాత్రి విశేష భాగము ధ్యానమున గడుపువాడు. కళాశాలలో చదువు కాలమున ఎల్లరూ ఈతడు లోకమున ఘనత వహించి తీరును అని ప్రశంసించిరి.
పాశ్చాత్య తత్వశాస్త్రమును అతడు కూలంకషముగా చదివెను గాని అది అతని పిపాసను తీర్పలేకపోయినది. అతడు అధస్సేన బ్రహ్మచర్య వ్రతమవలంబించుచు నిష్ట నెరపువాడు, వంశానుగతమైన మాంసాహారమును వర్జించినవాడు. ఐహికాముష్మికములలో ఒకదానిని పారము ముట్టవలెనని అతని అభిలాష. కాలక్రమమున అది ఐహికమును త్రోసివైచి పరమునందే ఇతని మనస్సు లగ్నమైనది. ఇక అతడు వివాహమునొల్లక భగవద్దర్శన కాంక్షచే పరితపించుచుండెను. దేవేంద్రనాథుని కలసికొని, మహాశయ, మీరు దేవుని చూచితిరా అని ఆవేశపూరితుడై ప్రశ్నించెను. కాని నిరాశతో తిరిగి వచ్చెను. సురేంద్రనాథ మిత్రుని ఇంట నరేంద్రుని గానము విని Ramakrishnudu పరవశుడై అతనిని గుర్తుపెట్టుకొని దక్షిణేశ్వరము రమ్మని ఆహ్వానించెను. నరేంద్రుడు అంగీకరించి అతటికి వెడలెను. అతనిని చూడగానే రామకృష్ణుని హృదయము చంద్రోదయ ఆరంభమున సముద్రము వలె ఉప్పొంగెను. అతడు బద్ధాంజలి అయి, ప్రభు, నీవు సనాతనుడవగు నరుడను ఋషివి అనెను. ఒక పాట పాడుమని కోరెను. నరేంద్రుడు పాడి అతనిని భావ సమాధిమగ్నుని చేసెను. నరేంద్రుడు వెడలిపోయెను. పిమ్మట మరలా కలుసుకొనుటకై Ramakrishnudu దుర్భర వేదన పొందెను. అంటే గురువుగారు శిష్యుణ్ణి కలుసుకోవటం కోసం దుర్భర వేదన పొందాటండి. Ramakrishnudu ఒక దివ్య పురుషుడా, పిచ్చివాడా అను సందేహమున నరేంద్రుడు మునిగి తేలెను. మరి ఒక నెలకు నరేంద్రుడు మరలా రామకృష్ణుని దర్శించెను. Ramakrishnudu ఆనందమున తన పాన్పుపై కూర్చుండబెట్టుకుని అఖండావేశ పరవశుడై నరేంద్రునిపై దృష్టి నిగిడ్చి తనలో తానే ఏదియో గొణుగుకొనుచు తన కుడిపాదము అతని శరీరముపై ఉంచెను. తోడనే నరేంద్రునకు ఒక అపూర్వ అనుభవము కలుగ ఆరంభించెను. చూచుచుండగానే ఆ మందిరము సమస్తము గిర్రున తిరుగ ఆరంభించి క్షణములో అదృశ్యమైనది. తనతో పాటు చరాచర ప్రపంచమంతయు సర్వవ్యాప్తమగు మహాశూన్యమున లయించిపోవుచున్నట్లు తోచెను. తనకు ప్రమాదావస్థ కలుగుచున్నదని ఎంచి నరేంద్రుడు, నన్ను మీరేమి చేయుచున్నారు? నాకు ఇంట తల్లిదండ్రులున్నారు అని వివసుడై పలికెను. ఆయన నవ్వి నరేంద్రుని వక్షము నిమురుచూ, ఇప్పటికిది చాలును, సర్వము సకాలమున ప్రాప్తించునులెమ్ము అనెను. వెంటనే ఆ అనుభవము మాయమయ్యను.
ఇదంతయు ఇంద్రజాలమా యథార్థమా అని నరేంద్రుడు వితర్కింపసాగెను. Ramakrishnudu అతనికొక సమస్యగా పరిణమించెను. మరలా ఆతని సమ్మోహన విద్యకు వసుడు కాకూడదని నిర్ణయించుకొనెను. మరలా శీఘ్రముగా వచ్చేదనని వాగ్దానము చేసిన వెనుక Ramakrishnudu అతనికి సెలవు సంగెను. మరలా అచిరకాలములోనే నరేంద్రుడు రామకృష్ణుని కలుసుకొనెను. Ramakrishnudu సమాధి స్థితుడై నరేంద్రుని తాకెను. అతడు బాహ్య స్మృతి విరహితుడయ్యను. తెలివిగలిగి చూచుసరికి Ramakrishnudu తన రొమ్ము నిమురుచుండెను. అతనిని సమాధి స్థితిలో అతని పూర్వజన్మ వృత్తాంతము మున్నగు అనేక ప్రశ్నలు వేసి ఉత్తరములు పొందెను. అనేక సందేహములను తీర్చుకొనెను. అతడు ధ్యాన సిద్ధుడనియు మహర్షి అనియు నిజస్వరూపమును గ్రహించిన మరుక్షణముననే యోగ మార్గమున శరీర త్యాగమునర్చుననియు తెలిసినది. రామకృష్ణుని ధ్యానమున ఒకనాడు సప్త ఋషులలో ఒక ఋషి అంశము ఒక దివ్య బాలకుడును భూమికి అవతరించిరనియు నరేంద్రుడు ఆ ఋషియు తాను ఆ శిశువుని అనియు తెలియవచ్చెను. అంటే Vivekananda స్వామి ఆ ఋషి అండి. రామకృష్ణ పరమహంస గారు అదిగో ఆ దివ్య బాలకుడు అన్నారు కదండి, ఆ శిశువు అని తెలియవచ్చిందట. ఆ ఋషి దివ్యతేజమంతయు భరించుటకు ఈ ప్రపంచమున శక్తి చాలదు. లోకమున నేటి లోపములను తీర్చుటకు ఆ అంశమొక్కటియే చాలును. తచ్చక్తి వలన మహాద్భుతములు జరగగలవు. నాటి అనుభవము నుండి Ramakrishnudu పిచ్చివాడు కాడనియు స్థితప్రజ్ఞుడు అనియు నరేంద్రుడు అభిప్రాయపడెను. నాటి నుండి రామకృష్ణునకు నరేంద్రుని విడచి ఉండలేని పరిస్థితి కలిగినది. అతని ఎడల ఈ గురువునకు గల వాత్సల్యాతిశయము చూచి ఇతర శిష్యులు అబ్బురపడువారు. నరేంద్రునిపై ఆయనకు పక్షపాతమని కూడా కొందరు తలచిరి. Ramakrishnudu తన శిష్యులతో నరేంద్రునకు నరేంద్రుడే సాటి. వీరిలో ఒకడు అష్టదళ పద్మము, మరి ఒకడు షోడశదళ పద్మము అయినచో నరేంద్రుడు సహస్రదళ పద్మము అనును. నరేంద్రుడు ఈ ప్రశంసలను ప్రతిఘటించి వినయము వహించును. నరేంద్రుని ఎవరైనా నిందించినచో Ramakrishnudu శివనిందాపాతకమునకు ఒడిగట్టుకొనకము అనును. శిష్యులకు నిషిద్ధమైన ఆహారము నరేంద్రుని మాత్రము కలుషితుని చేయదు అనును. అంటే ఆహారము మిగతా శిష్యులకు నిషిద్ధమైనప్పటికీ కూడా ఆ ఆహారము నరేంద్రుని మాత్రము ఏమీ చేయదు అని అనేవారటండి రామకృష్ణ పరమహంస గారు.
బ్రహ్మ సమాజ సభ్యుడగు నరేంద్రుడు విగ్రహారాధనమును తీవ్రముగా నిరసించువాడు. కాళిని ఆతడు నమ్ముననియు ఆమెను స్మరించి ఆమెకై విలపించు దినములు వచ్చుననియు Ramakrishnudu పలికెను. అద్వైత తత్వమే ఆతడు నరేంద్రునకు బోధించెను. మొదలు నేనే బ్రహ్మము అనుకొనుట నరేంద్రునకు హాస్యముగా ఉండెను. అంటే అద్వైత తత్వము అంతటా భగవంతుడున్నాడు, నువ్వే భగవంతుడివి అని చెప్తుంది కదండి. అందువల్ల ఏమంటున్నారు ఇక్కడ, నేనే బ్రహ్మము అనుకొనుట ఆ మొట్టమొదటండి నరేంద్రునకు హాస్యముగా ఉండెను. guruvu స్పృశించినంతనే అతని భావము మారిపోయి సర్వము బ్రహ్మమను భావమును ఆ మహాభావము పొడమెను. కొన్ని దినములు గడిచిన తరువాత బ్రహ్మమే నిజమనియు ప్రపంచమంతయు స్వప్నాకృతి అనియు అతడు నమ్మెను. అటుపై ఈ గురు శిష్యులు పరస్పరము మిక్కిలిగా పరీక్షించుకొనిరి. నరేంద్రుడు వచ్చిన తరువాత గంటల తరబడి పలుకరింపక Ramakrishnudu ఇతరములగు పనులు చూచుకొనుచుండును. నరేంద్రుడు అట్లే వేచియుండును, కాని విసువుకొనడు. నరేంద్రుని ఇరవదియవ ఏట బిఏ పూర్తియగుటయు వాని తండ్రి హఠాత్తుగా మరణించుటయు జరిగినది. నరేంద్రునకు కష్టదినములు వచ్చినవి. కుటుంబ పోషణము తన్ను ఆవహించెను. ఉద్యోగమునకై యత్నింప ఎచ్చటా ఏమియూ దొరకలేదు. స్వల్పకాలము ఉపాధ్యాయుడయ్యను. ఎంత కష్టించినను కడుపు నిండా అన్నము లేకపోయెను. కాని ఈ కష్ట పరంపరల నుండియే అతని జీవితము సుంకులు తీరినది. లోకమున స్వార్థరహితమగు సానుభూతి చూపువారు అరుదు. దీనులు దుర్బలులు అగువారికి ఈ లోకమున తావులేదు అని నరేంద్రుడు గ్రహించెను. తన్ను చేపట్టినచో ఆతని దారిద్ర్యమును రూపుమాపుదునని ఒక ధనిక స్త్రీ పలికెను. ఆమెకు భగవంతుని గూర్చి ఉపదేశించి అతడు నిరసించి ఈవలకు వచ్చెను. జీవితమున ఆతడెదుర్కొనిన అగ్ని పరీక్షలు అనేకములున్నవి. దేవుని ఉనికిని గూర్చియే నరేంద్రుడు సందేహింపసాగెను. ప్రార్థనాదులు వ్యర్థములని తలంచెను. కాని కొలది కాలమునకే మరలా అతనిని భగవత్తత్వము ఆవహించెను. సన్యసింపవలయునను అభిలాష అతనిని ఆవహించెను. కాని Ramakrishnudu తాను జీవించినంత కాలము నరేంద్రుని సన్యసింపవలదని కోరెను. నరేంద్రుడు సమ్మతించెను.
ఎంత యత్నించినను స్థిరమగు కుటుంబ పోషణ మార్గము నరేంద్రునకు లభింపలేదు. ఈ విషయమై దైవానుగ్రహమును చేకూర్చిపెట్టుడని గురువుని ప్రార్థించెను. నీవు దేవి ఉనికిని నమ్మినచో ఆమె తన ప్రార్థన మాలకించును అని Ramakrishnudu చెప్పి ఆ రాత్రి అతనికి దేవీ సాన్నిధ్యమును కల్పించెను. కాని ఎన్నిమార్లు పంపినను నరేంద్రుడు భక్తి జ్ఞాన వైరాగ్యములను మాత్రమే కోరగలిగెను. తుదకు రామకృష్ణుడే జగజ్జననిని ప్రార్థించి నరేంద్రుని కుటుంబమునకు అన్నపానీయములకు మాత్రము ఏ లోటు కలుగకుండా ప్రార్థించి సఫలుడయ్యను. నాటి నుండి నరేంద్రునకు సాకార తత్వము జగన్మాతృపాసనము ఆరంభించినవి అని ఈ అధ్యాయం పూర్తి చేశారండి. తర్వాత సుప్రసిద్ధ వ్యక్తులతో సమావేశములు అనేటువంటి ఈ చిన్న అధ్యాయాన్ని కూడా మనము చెప్పుకొని ఈరోజు పూర్తి చేసుకుందామండి. సుప్రసిద్ధ వ్యక్తులతో సమావేశములట. రామకృష్ణుని కీర్తి వ్యాపించిన కొలదియు నానా కక్షల వారు ఆయన సన్నిధికి రాసాగిరి. పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో అశ్వనీ కుమారదత్తు రామకృష్ణుని తొలిసారిగా దర్శించెను. అప్పటి నృత్య సంకీర్తనములలో ఆతడు అనుభవించిన దివ్య భావములను జన్మ జన్మాంతరములకు మరువలేనని చెప్పెను. కాలక్రమమున ఆతడు భగవంతుని దర్శించుట ఎట్లని రామకృష్ణుని అడిగెను. అయస్కాంతము ఇనుముని ఆకర్షించుచున్నట్లు భగవంతుడు సదా మనలను ఆకర్షించుచున్నాడు. కాని మాలిన్యముచే కప్పబడిన ఇనుము ఆకర్షింపబడదు. మనస్సును కప్పి ఉన్న మాలిన్యము అను కన్నీరు కడిగివేసినంతనే మనస్సు భగవంతుని వైపునకు ఆకర్షింపబడును అని Ramakrishnudu బోధించెను. తన కొలది కాలపు సమావేశములే అశ్వనీ కుమారుని జీవితమును మధుమయమునర్చినవి. మహారాజా యతీంద్రమోహన ఠాకూరు ఒకనాడు రామకృష్ణుని దర్శించెను. సంసారమున ఉండియే ముక్తిని సాధింపవచ్చునని అతనికి బోధించెను. హిందూ దేశాభిమాని పత్రికాధిపతి అగు బాబు కృష్ణదాస్ పాల్ స్వామిని దర్శించెను. వైరాగ్యము ఒక వెర్రి అనియు అదియే దేశమును ఈ స్థితికి కొనివచ్చినదనియు అతని అభిప్రాయము. లోకోపకారము చేయవలయును గాని వైరాగ్య బోధ చేయరాదని అతడు చెప్పగా, లోకోపకారము చేయుటకు మానుటకు మనమెంత వారము కనుక అహంకారము వీడినచో ఎందరికైనను ఉపకరింపగలము అని Ramakrishnudu బోధించెను.
రామకృష్ణుని ఈ మహోపదేశము లోకసేవా తత్వమును విశదీకరించుచున్నది. పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలోనే Ramakrishnudu ఈశ్వరచంద్ర విద్యాసాగరుని దర్శించెను. ఆ ఇరువురి సంభాషణ అత్యంత మనోహరము, ఆత్మోద్ధారకము. Ramakrishnudu తానంతవరకు చూచినవి కాలువలనియు విద్యాసాగరుడు సముద్రమనియు పలికెను. అయినచో కొంచెము ఉప్పు నీరు గైకొనుమని విద్యాసాగరుడు పలికెను. ఈ విధముగా సరస వినయ హాస్య గంభీరముగా పరమార్థ సంభాషణ వారిరువురి నడుమ జరిగినది. పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో Ramakrishnudu శశిధర తర్క చూడామణిని దర్శించెను. శాస్త్ర చర్చలు కలియుగ మానవులకు పనికిరావనియు నారద భక్తి సూత్రములే మార్గమనియు ఆయనకు తెలిపెను. శాస్త్రములెన్నియో బోధించును. భగవత్ సాక్షాత్కారము లేనిదే, భక్తి అంకురింపనిదే, చిత్తశుద్ధి లభింపనిదే ఇవి అన్నియు నిష్ఫలము అని చెప్పెను. ఆ సంవత్సరముననే సుప్రసిద్ధ నవలా రచయిత బంకించంద్ర చటర్జీ ఒక భక్తునింట రామకృష్ణుని కలుసుకొనెను. వీరిరువురికి నడుమ చక్కని సంభాషణ జరిగెను. ఈ విధముగా రామకృష్ణుని ఉపదేశములు ప్రాచీన సంప్రదాయములే అయ్యియు ఆధునిక దేశకాల యోగ్యమైన అనుభవము, ఇతర మతములతో సమన్వయము, సర్వసమత్వము కలిగి ఆచరణ యోగ్యములైనవి. ఈయన దివ్య ప్రసంగములను విన ఆసక్తులై ఎందరో మహాపురుషులు, భక్తులు, జిజ్ఞాసువులు ఆతని సాన్నిధ్యమును పొందిరి. వారితో ఆతడునర్చిన అమూల్య ప్రసంగములే దేశదేశాంతర భాషలలోనికి పరివర్తనమందుచున్నవి అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము అని తెలియచేస్తూ స్వస్తి. వాసుదేవా.